అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు ఒక బాణం వేసినట్టు వేసినంత మాత్రాన జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరు ఆపలేరు ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు ఈ స్థాయికి వారు దిగజేరారు అని అంటే దాని అర్థమేమిటి విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారనే కదా దాని అర్థము ఈ తాతాకి చెప్పులకు అదరుడు నా నుదుటి మీద వారు చేసిన గాయం దేవుడి దయతో అది ఇక్కడ తగల్లేదు అది ఇక్కడ తగలేదు అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం